Hi, very good morning. Welcome back to Cryancreations YouTube channel. ఈరోజు మరొక మంచి job నోటిఫికేషన్స్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈరోజు job నోటిఫికేషన్లోకి వెళ్ళక ముందు, వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, నా వీడియోస్ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. కంపల్సరీ నాకు సపోర్ట్ చేయండి. పాత వాళ్ళైతే షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఎవరైనా అన్ఎంప్లాయ్మెంట్ ఉంటే వాళ్ళకు ఉపయోగపడతాయి నేను చేసే ఈ వీడియోస్ అనేవి, అంత మించి ఏం లేదు. సో మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తమ్ముళ్ళు మీరు ఆల్రెడీ చూస్తుంటారు కదా. సో వీడియోలు ఎంత కాకుండా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఏదైనా వీడియోలో మీకు అప్లికేషన్ లింక్స్ కానీ, వెబ్సైట్ లింక్స్ కానీ, మన కాంటాక్ట్ అడ్రస్ ఏమైనా ఉంటే మాత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. కంపల్సరీ మీరు డిస్క్రిప్షన్లో చూసుకోవచ్చు. నేను ఏ వీడియో లింక్స్ సంబంధించి ఏదైనా job సంబంధించి అప్లికేషన్స్ కానీ, అడ్రస్ కానీ, వెబ్సైట్ లింక్ కానీ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి. అక్కడ నుంచి తీసుకోవచ్చు మీరు. సో మరి లేట్ చేయకుండా అయితే మనం డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడవచ్చు, ఈరోజు అయితే మనకు FCI రిక్రూట్‌మెంట్ 2024 ఖాళీల కోసం కొత్త నోటిఫికేషన్ ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి. మనకైతే FCI నుంచి అయితే కొత్త నోటిఫికేషన్ అయితే వచ్చింది 2024 సంబంధించి. చూద్దామా, జీతం అది ఎంత ఉంది, ఏం కథ అవన్నీ చూద్దాం, ఎక్స్ప్లెయిన్ చేద్దాం ఒకసారి డీటెయిల్స్. FCI రిక్రూట్‌మెంట్ 2024 ఖాళీల కోసం కొత్త నోటిఫికేషన్ ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి. Food Corporation of India FCI తన 2024 రిక్రూట్మెంట్ డ్రైవ్ను అధికారికంగా ప్రకటించింది. కాంట్రాక్టు ప్రాతిపదికన general duty medical officer GDMO పదవి విరమణ చేసిన వైద్యుల నుండి దరఖాస్తులను కోరుతుంది. GDMO మనకు జనరల్ డ్యూటీ మెడికల్ ఆఫీసర్ ఉంటారు కదా, వాళ్ళ నుంచి అనమాట. అంటే అలాంటి పదవి చేసి పదవి విరమణ చేసిన వాళ్ళకి మాత్రమే ఇది ఎలిజిబుల్ అనమాట. ఈ రిక్రూట్మెంట్ కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వాలు లేదా పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ల PSUలు నుండి పదవి విరమణ పొందిన నిపుణులకు భారతదేశంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థల్లో ఒకదానికి తమ నైపుణ్యాన్ని అందించడానికి ఒక ప్రత్యేక అవకాశాన్ని అందిస్తుంది. మనకు సెంట్రల్ కావచ్చు, స్టేట్ కావచ్చు, లేదంటే దానికి అండర్టేకింగ్, గవర్నమెంట్ అండర్టేకింగ్, పబ్లిక్ సెక్టర్లో పనిచేసి పదవి విరమణ చేసిన వాళ్ళు ఉంటారు కదా, రిటైర్మెంట్ చేసుకున్న వాళ్ళు, వాళ్ళకి మాత్రమే ఇది మంచి అవకాశం అనమాట. మంచిగా FCIలో వాళ్ళు వర్క్ చేయడానికి అవకాశాన్ని అయితే వాళ్ళు అందిస్తున్నారు. మరి పోస్టు వివరాలు మరియు ఖాళీ recruitment notification general duty medical officer. మన పోస్ట్ యొక్క వివరాలు ఏంటంటే రిక్రూట్మెంట్లో notification general duty medical officer GDMO స్థానానికి 6 ఖాళీల లభ్యతను హైలైట్ చేస్తుంది. మనకి 6 వేకెన్సీస్ అవుతున్నాయి ఇక్కడ. FCI స్థాపనలో సమర్థవంతమైన ఆరోగ్య సంరక్షణ సేవలు నిర్ధారించడానికి ఖాళీలు కీలక స్థానాల్లో విస్తరించి ఉన్నాయి. మనకైతే 6 వేకెన్సీస్ అయితే ఉన్నాయి మనకి. General duty medical officer job role అనేది GDMO. Salary వచ్చేసి మనకి 80,000 ఉంటుంది వాళ్ళ జీతము.
మరి అర్హతలు, ప్రమాణాలు ఏంటి? మరి విద్యార్హతలు: అభ్యర్థులు తప్పనిసరిగా గుర్తింపు పొందిన సంస్థ నుండి ఎంబీబీఎస్ డిగ్రీని కలిగి ఉండాలి. కంపల్సరీ ఎంబీబీఎస్ చేసి ఉండాలి వాళ్ళు. వయోపరిమితి: దరఖాస్తుదారుల గరిష్ట వయోపరిమితి 15 డిసెంబర్ 2024 నాటికి 68 సంవత్సరాలు. 68 సంవత్సరాలు అయితే ఉండాలా, అంటే ఎక్కువ ఉండకూడదు అనమాట. 60 ఇయర్స్ లోపు ఉండాలి. ఇష్టపడే అనుభవం: ఎఫ్సిఐలో లేదా కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం సిజిహెచ్ఎస్ కింద ముందస్తు పని అనుభవం ఉన్న అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఆల్రెడీ వర్క్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం జర ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వబడుతుంది. ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుంది మరి? ఈ రిక్రూట్మెంట్ కోసం ఎంపికలు ప్రక్రియలు ఇవి ఉంటాయి. ఫస్ట్ అప్లికేషన్ షార్ట్ లిస్ట్ చేస్తూ ఉంటారు. అభ్యర్థులు అర్హత ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నారని నిర్ధారించడానికి దరఖాస్తులు పరీక్షించబడతాయి. ఫస్ట్ అప్లికేషన్ చేస్తాం కదా, అవి వాటిని స్క్రూటినీ చేస్తారు. వ్యక్తిగత ఇంటర్వ్యూ: ఎంపిక కమిటీ నిర్వర్తించే వ్యక్తిగత ఇంటర్వ్యూ కోసం షార్ట్ లిస్ట్ చేయబడిన అభ్యర్థులు ఆహ్వానించబడతారు. మనకు అప్లికేషన్ చేసిన తర్వాత అందులో షార్ట్ లిస్ట్ చేశారు. షార్ట్ లిస్ట్ చేసిన వాళ్ళకి ఇంటర్వ్యూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ తుది ఎంపిక: FCI లేదా సిజిహెచ్ఎస్ అనుభవం ఉన్న అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వడంతో ఇంటర్వ్యూ సమయంలో కమిటీ మూల్యాంకనం ఆధారంగా తుది నిర్ణయం తీసుకోబడుతుంది. మనకి FCI లేదా సిజిహెచ్ఎస్లో ఆల్రెడీ పనిచేసి రిటైర్మెంట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తుంది. దాన్ని పరిగణలోకి తీసుకొని ఇంటర్వ్యూ చేసేటప్పుడు మార్క్స్ దాన్ని బేస్ చేసుకొని తీసుకుంటాడు. ఎంపికైన అభ్యర్థులు మాత్రమే వారి అపాయింట్మెంట్కు సంబంధించి అధికారిక సమాచారం అందుకుంటారు. ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు అధికారికంగా వాళ్ళు సమాచారం ఇస్తారు. బై త్రూ మెయిల్ కావచ్చు, ఎస్ఎంఎస్ కావచ్చు, బై కాల్ కావచ్చు, ఏదైతే వాళ్ళకి ఇంటిమేషన్ అయితే చేస్తారంట వాళ్ళు అధికారికంగా. మరి దరఖాస్తు ప్రక్రియ ఎలా చేయాలి, ఎలా దరఖాస్తు చేయాలి? అర్హత గల అభ్యర్థులు తమ దరఖాస్తును సమర్పించడానికి ఈ దశను తప్పక అనుసరించాలి. అప్లికేషన్ ఫార్మాట్ పొందండి. అభ్యర్థులు నోటిఫికేషన్లో పేర్కొన్న విధంగా నిర్ణీత ఫార్మాట్లో అనుబంధం 1 దరఖాస్తును పూర్తి చేయాలి. వాళ్ళు మనకు వెబ్సైట్లో అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు, కొంచెం డౌన్లోడ్ చేసుకున్న ఫిల్ చేయాలి. అవసరమైన పత్రాలను అటాచ్ చేయాలి. విద్యార్హతలు, అనుభవం మరియు వయస్సు రుజువుతో సహా అవసరమైన అన్ని పత్రాల స్వీకరించబడిన కాపీలను చేర్చండి. వాళ్ళైతే ఏదైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డాక్యుమెంట్స్ అడుగుతున్నారో అన్ని డాక్యుమెంట్స్ దానికి అటాచ్ చేయాలి అప్లికేషన్ ఫామ్కి. విత్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్తో సహా అన్ని సమర్పణ ఎలా మనం సబ్మిట్ చేయాలి? దరఖాస్తులను తప్పనిసరిగా స్పీడ్ పోస్ట్ ద్వారా పంపాలి లేదా కింది చిరునామాకు వ్యక్తిగతంగా పంపాలి. స్పీడ్ పోస్ట్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్ పోయి ఇవ్వచ్చు. Deputy General Manager, VSTT Phase 1, Food Corporation of India, Headquarters, New Delhi. న్యూఢిల్లీకి అయితే పంపాలి మనం. స్పీడ్ పోస్ట్ చేయొచ్చు, లేదంటే నియర్ బై దగ్గర డైరెక్ట్ పోయి అయినా ఇవ్వచ్చు. అప్లికేషన్ 15 డిసెంబర్ 2024 అంతకుముందు నిర్ణీత చిరునామాకు చేరుకుందని నిర్ధారించుకోండి. సో 15 డిసెంబర్ అయితే లాస్ట్ డేట్. బిఫోర్ 5 లోపు మనకు వాళ్ళకి అప్లికేషన్ మీరు సబ్మిట్ చేయాలి. ఆఫ్లైన్లో స్పీడ్ పోస్ట్ చేస్తారా, డైరెక్ట్ ఇస్తారా అనేది డిసెంబర్ 15, ఇదైతే డేట్ గుర్తుపెట్టుకోండి. ఒరిజినల్ యొక్క ధృవీకరణ. ధృవీకరణ కోసం ఇంటర్వ్యూ సమయంలో ఒరిజినల్ డాక్యుమెంట్లను తప్పనిసరి తీసుకురావాలి. ఒకవేళ మీరు స్క్రూటినీ అయ్యి మెరిట్ ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయితే మాత్రం మీ యొక్క ఏవైతే మీరు అప్లికేషన్లో అడ్మిట్ చేస్తున్నారో దరఖాస్తు ఫామ్ అన్ని వాటి ఒరిజినల్స్ అయితే కంపల్సరీ తీసుకెళ్ళాలి మీతో. ఓకేనా?
అది పక్కా తీసుకెళ్ళండి. ముఖ్యమైన తేదీలు, ఈవెంట్ తేదీలు. ప్రకటన విడుదల చేసిన 16 నవంబర్ నాడు వచ్చిన నోటిఫికేషన్. దరఖాస్తు సమర్పించడానికి చివరి తేదీ డిసెంబర్ 15. చెప్పిన కదా, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. డిసెంబర్ 15 లాస్ట్ డేట్. ఈ ముఖ్యాంశాలు ఏంటంటే వేతనం, ఎంపికైన అభ్యర్థులకు స్థిర నెలవారీ జీతం వచ్చేసి మనకి 80,000 జీతం ఉంటుంది. మంచి ఛాన్స్ అనమాట. ఎవరైతే ఆల్రెడీ చేసి రిటైర్మెంట్ అయి ఉంటారో వాళ్ళకి మంచి ఛాన్స్, ఎందుకంటే 80,000 జీతం ఉంటుంది. బెస్ట్ స్థానాలు నోయిడా, చండీగఢ్, లక్నో, భువనేశ్వర్, హైదరాబాద్ మరియు ముంబైలో ఉద్యోగాలు అందుబాటులో ఉన్నాయి. సో మన తెలంగాణలో కూడా మంచి ఛాన్స్ అనమాట, ఎందుకంటే హైదరాబాద్లో కూడా పోస్టింగ్ ఉన్నది. అదేవిధంగా నోయిడా, చండీగఢ్, లక్నో, భువనేశ్వర్, హైదరాబాద్, ముంబై. హైదరాబాద్లో కూడా ఛాన్స్ ఉంది. ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. ఒక్క job వచ్చిన నెలకి 80,000 జీతం ఈజీగా ఉంటాయి. 6 వేకెన్సీస్ అయితే ఆల్రెడీ ఉన్నాయి. ఒప్పంద స్వభావం, ఈ పాత్ర తాత్కాలికమైనది. రిటైర్మెంట్ ప్రొఫెషనల్స్కు వారి రంగంలో తిరిగి నిమగ్నం అవ్వడానికి అద్భుతమైన అవకాశం అందిస్తుంది. ఎవరైనా రిటైర్మెంట్ అయిన వాళ్ళకి మాత్రం కాంట్రాక్ట్ అయినా బాగానే ఉంది, శాలరీ మాత్రం 80,000 ఉంటుంది. 100% ఎవరైతే ఉంటారో రిటైర్మెంట్ అయిన వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళు అప్లై చేసుకోండి, మంచి ఛాన్స్. ఈ అవకాశం ఎందుకు ముఖ్యమంటే రిక్రూట్మెంట్ డ్రైవ్ రిటైర్డ్ విద్యా నిపుణులకు అర్థవంతమైన ఉపాధి అవకాశాన్ని అందిస్తుంది. దాని ఉద్యోగులకు ఆరోగ్య సంరక్షణ సేవలను మెరుగుపరచాలని FCI యొక్క లక్ష్యంతో సమన్వయం చేస్తుంది. అనుభవం మరియు నైపుణ్యంపై దృష్టి సారించి సంస్థ తన ఆరోగ్య సంరక్షణ అవసరాలను పరిష్కరించడానికి ఒక బలమైన వైద్య బృందాన్ని నిర్మించడానికి ప్రయత్నిస్తుంది. ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఏంటంటే రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ యొక్క సేవలు ఏంటంటే ఈ FCIలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని సంరక్షించడానికి ప్లస్ వాళ్ళకి వాళ్ళు వచ్చినటువంటి నైపుణ్యం అంటే వాళ్ళు అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఒక ఉపాధి కల్పించడానికి రెండు విధాలు ఆలోచిస్తుంది అనమాట FCI. అది మంచి, ఇది మంచి మంచి ఇంపార్టెంట్ పాయింట్ FCI వాళ్ళు ఆలోచించేది. ఎందుకంటే వాళ్ళ యొక్క సేవలను ఉపయోగించుకొని వీళ్ళ యొక్క job చేస్తున్న FCI వాళ్ళు అయితే ఉంటారో వీళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉంటుంది. ప్లస్ ఆల్టర్నేటివ్ వాళ్ళకు ఉపాధి ఇస్తున్నారు, వీళ్ళను కాపాడుకుంటున్నారు, శాలరీ ఇచ్చుకుంటూ వీళ్ళ సేవలను కూడా. FCI రిక్రూట్‌మెంట్ 2024 పదవీ విరమణ చేసిన వైద్యులు తమ అనుభవాన్ని నెరవేర్చే పాత్రలో ఉపయోగించుకోవాలని చూస్తున్నారు. ఈ అవకాశాన్ని కోల్పోకూడదు. కాంపిటేటివ్ రెమ్యునరేషన్ ప్యాకేజీ మరియు సరళమైన ఎంపిక ప్రక్రియతో ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ వృత్తిపరంగా యాక్టివ్గా ఉంటుంది, మార్పు తెచ్చే అవకాశాన్ని అందిస్తుంది. ఏం చెప్తున్నా అంటే ఆల్రెడీ చేసి రిటైర్మెంట్ అయిపోతారు కాబట్టి ఆల్రెడీ అనుభవం ఉంటుంది, వర్క్ వచ్చు. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకు కూడా వృత్తిపరంగా నైపుణ్యం ఇంకా పెంపొందించడానికి ప్లస్ వాళ్ళ సేవలను వీళ్ళ యొక్క ఎంప్లాయీస్ అయితే ఫుడ్ కార్పొరేషన్లో పనిచేస్తున్నారో వాళ్ళకు ఉపయోగించుకుంటున్నారు అన్నమాట. యాక్టివ్గా ఉంటేనే మార్పు తెచ్చే అవకాశం అందిస్తుంది. ఆసక్తి గల అభ్యర్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి వారు అర్హతా ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నారని నిర్ధారించుకోవాలి మరియు డిసెంబర్ 15, 2024 లోపు తమ దరఖాస్తులను వెంటనే సమర్పించాలి. మరిన్ని వివరాల కోసం FCI విడుదల చేసిన అధికారిక నోటిఫికేషన్ చూడండి. మనకు www.fci.org. అని ఉంటుంది. ఆ వెబ్సైట్ లింక్ నేను ఇస్తాను. అందులో నుంచి మీరు ఫుల్ డీటెయిల్స్ తీసుకుని నోటిఫికేషన్ చదువుకొని మీరు అప్లై చేయండి. ఎవరైతే ఆల్రెడీ చేసి ఉంటారో జనరల్ డ్యూటీ మెడికల్ ఆఫీసర్ అనేది GDMOగా వాళ్ళకైతే మంచి ఛాన్స్ అనమాట. సెంట్రల్ గవర్నమెంట్ FCIలో పనిచేయడానికి ఇది మంచి అవకాశం.
మనకు తెలంగాణ హైదరాబాద్లో కూడా పోస్టింగ్ ఉంది. అప్లై చేసుకోండి. ఒక్క ఒక్క పోస్ట్ వచ్చినా చాలు, ఈజీగా ఉంటుంది. సో నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నాకు సపోర్ట్ చేయండి. పాత వాళ్ళైతే షేర్ చేసి. Thank you. మరొక మంచి జాబ్ నోటిఫికేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you very much.